హలో వన్ వెల్కమ్ టు ప్రజ్ఞా స్పోకన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ గురు శిష్య ఫ్రెండ్స్ మనకు బి ఫార్మ్స్ నుంచి అమెజాన్ మీద ప్రాక్టీస్ అయిపోయింది కదా మరి ఈరోజు వర్డ్ మీద ప్రాక్టీస్ చేద్దాం ఓకే అమెజాన్ ఎప్పుడు ఉపయోగిస్తామంటే లో ఉండు అన్న సందర్భంలో అమెజాన్ ఉపయోగిస్తాం మరి గతంలో ఉండు అన్న సందర్భంలో వర్డ్ ఉపయోగిస్తాం ఓకే సో వీ దుహిత నవ్ షీఈస్ గోయింగ్ టు గివ్ ఆన్సర్స్ ఓకే మనకి దూహిత ఇప్పుడు ఆన్సర్స్ ఇస్తుంది ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతాను దూహిత రెడీ వెరీ గుడ్ సో నేను నిన్న చాలా సాడ్ గా ఉన్నాను ఐ వాజ్ వెరీ సాడ్ యస్టర్డే నిన్న మీరు సాడ్ గా ఉన్నారా Were you sad yesterday? ఎందుకు సాడ్ గా ఉన్నారు? Why were you sad yesterday? నేను నిన్న సాడ్ గా లేను. I wasn't sad yesterday. మా బ్రదర్ సాడ్ గా ఉన్నాడు. My brother was sad yesterday. నిన్న మీరు బిజీగా ఉన్నారా? Were you busy yesterday? నిన్న నిన్న మీరు మీరు బిజీగా మా ఇంట్లో ఉన్నాను మీ ఫ్రెండ్ నిన్న మీ ఇంట్లో ఉందా

Were you chatting with your friend yesterday by this time? Ninda, me friend me to ne unda. Was your friend with your with you yesterday? Na ninda na friend na ne undi. Yesterday my friend was with me. Okay. Two years before, thano ka police. She was a police two years before. Two years before, thano ka constable. He was a constable two years before. Atom two years before constable la. Was he a constable two years before? I am a constable. Kada two years before.

Were you working in Vizag last year? ఎక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు లాస్ట్ ఇయర్ వే వర్కింగ్ లాస్ట్ ఇయర్ మీరు ఎక్కడ లాస్ట్ ఇయర్ వే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నేను వైజాగ్ ఉన్నాను ఐ వైజాగ్ లాస్ట్ ఇయర్ మీరు లాస్ట్ ఇయర్ వైజాగ్ లో ఉన్నారా వర్ వైజాగ్ లాస్ట్ ఇయర్ అతను 2 ఇయర్స్ బిఫోర్ చాలా కైండ్ హి బిఫోర్ 2 కైండ్ 2 ఇయర్స్ బిఫోర్ కైండ్ కాదా wasn't he kind అతను టూ ఇయర్స్ before కాదు का he wasn't ఆమే లేదు నిన్న she wasn't with ఆమే నిన్న చాలా ఆకలిగా ఉంది she was very hungry yesterday ఆమే నాకు ఆకలే ఉందా was నేను నిన్న చాలా ఉన్నాను నిన్న మీరు డల్ గా ఉన్నారు నిన్న మీ ఫ్రెండ్ ఎక్కడ ఉంది వెస్ అస్ యువ ఫ్రెండ్ ఎస్ డే నిన్న మీ ఫ్రెండ్ మీతో లేదా వేస్ అండ్ యో ఫ్రెండ్ విత్ యు యెస్ డే నిన్న నా ఫ్రెండ్ ఈ సమయంలో కబడ్డీ ఆడుతుంది నా ఫ్రెండ్ వస్ ప్లేయింగ్ కబడ్డీ బై దిస్ టైం యెస్ డే నిన్న మీ ఫ్రెండ్ ఈ సమయంలో కబడ్డీ ఆడుతుందా వేస్ యెర్ ఫ్రెండ్ ప్లే ఇంకా బ్యాడింగ్ బై దిస్ టైం ఎక్కడ ఆడుతుంది వేవర్ షీ ప్లేయింగ్ ఆమె గ్రౌండ్లో ఆడుతుంది షీ వస్ ప్లేయింగ్ ఇండ్ దగ్గర ఆమె నిన్న ఈ సమయానికి కబడ్డీ గ్రౌండ్లో ఆడుతుందా వర్షీ ప్లేయింగ్ కబడ్డీ ఇన్ దిస్ గ్రౌండ్ యెస్ డే నిన్న మీ సమయానికి ఎక్కడికి వెళ్తూ ఉన్నారు వేవర్ యూ గోయింగ్ జస్ట్ అట్ జస్ టైం నిన్న నీ సమయానికి ప్రాక్టీస్ చేస్తున్నాను ఐ వాస్ ప్రాక్టీసింగ్ బై ద స్టైల్ నిన్న నేను సమయానికి క్లాస్కి వెళ్తూ ఉన్నాను ఐ వాస్ గోయింగ్ టూ ద క్లాస్ బై స్టైల్ నిన్న మీ సమయానికి క్లాస్కి వెళ్తూ ఉన్నారా వర్ యూ గోయింగ్ టు ద క్లాస్ బై స్టైల్ నిన్న మీ నిన్న ఈ సమయానికి మీ ప్రదర్యం చేస్తూ ఉన్నాడు వాట్ వాస్ వట్ was your brother doing by this time na brother nin afternoon 2 o'clock nidra potu unnadu my brother was sleeping yesterday at 2 o'clock very good so superb dohita excellent thank you sir.